సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయం. అయితే మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. అలాగే
చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి జన్మతః దోషం వర్తిస్తుంది. ముఖ్యంగా వీరి వీరి ఆరు నెలల వయసులోపుగానే తప్పనిసరిగా వస్త్రదానం చేయాలి, ఇంకా రుద్రాభిషేకం చేయించాలి. చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి వారి జన్మతః గ్రహ సంచారం ప్రకారం వారికి గురుదశ లేదా శని దశ లేదా బుధ దశ బుధ దశ నడుస్తూ ఉన్నప్పుడు మంచి మార్పులు జరుగుతాయి. వీరి జీవితంలో ఊహించినటువంటి సానుకూలమైనటువంటి ఫలితాలను శని దశ లేదా గురుదశ లేదా బుధ దశ నడుస్తున్నటువంటి సమయంలో పొందుతారు. చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ప్రతి విషయంలో కూడా స్వతంత్రంగా వ్యవహరించాలి అని అనుకుంటారు. అలాగే వీరికి చదువు పట్ల అంత ఎక్కువ శ్రద్ధ ఉండదు. అలాగే వీరు ఆర్థిక వ్యవహారాలలో కొంచెం పిసినారితనంగా ఉంటారు.
ఇంకా చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి వారి పితృ సంబంధమైనటువంటి ఆస్తి లభించుతుంది. అలాగే వీరు ప్రతి విషయంలో కూడా వీరికి పూర్తి అవగాహన లేకపోయినప్పటికీ కూడా ఆ పనులను చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరు పెద్దలు చెప్పిన మాటని అంతా పెద్దగా పట్టించుకోరు. అలాగే చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ప్రతి దాంట్లో కూడా స్వతంత్రంగా ఉండాలి అని ఎదుటివారు చెప్పిన విధంగా చేస్తే మనకు మంచి జరగదు అనే గట్టి నమ్మకాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వీరు వీరి ఆలోచనల ప్రకారమే ఎదుటివారు కూడా నడవాలి అని అనుకుంటారు. ఇంకా చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి ఐదు సంవత్సరాల వయసు వరకు కూడా కుజ మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు పగడమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. వీరి ఐదు సంవత్సరాల వయసు నుండి ఇరవై మూడు సంవత్సరాల వయసు నిండే వరకు కూడా వీరికి రాహు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు గోమేదకమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఇంకా చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు వారి ఇరవై మూడేళ్ల వయసు నుండి ముప్పై తొమ్మిదేళ్ల వయసు వరకు కూడా వారికి గురు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు కనకపుష్య రాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు ధరించడం మంచిది. వీరి ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు నుండి యాభై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు కూడా చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి శని మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు నీలమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే అన్ని విషయాలలో కూడా అనుకూలత ఉంటుంది. వీరి యాభై ఎనిమిదేళ్ల వయసు నుండి డెబ్బై ఐదేళ్ల వయసు వరకు వీరికి బుధ మహర్దశ నడుస్తుంది. బుధ మహర్దశ నడిచేటువంటి సమయంలో చిత్త నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు జాతి పచ్చను బంగారంలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించడం చాలా శుభప్రదం. వీరి డెబ్బై ఐదేళ్ల వయసు నుండి ఎనభై రెండేళ్ల వయసు వరకు కూడా వీరికి కేతు మహర్దశ నడుస్తుంది. కేతు మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు వైడూర్యమును వెండిలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించినట్లయితే సత్ఫలితాలను పొందుతారు. వీరి ఎనభై రెండేళ్ల వయసు నుండి నూట రెండేళ్ల వయసు వరకు కూడా శుక్ర మహర్దశ నడుస్తుంది. అందుకే చిత్తా నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ఎనభై రెండేళ్ల వయసు నిండిన తర్వాత నుంచి వజ్రమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.